శ్రీకాకుళం నగరంలో కాలువలో చెత్త పేరుకుపోయి రహదారులపై మురుగునీరు ప్రవహిస్తుంది. ఈ మేరకు పుణ్యపు వీధి స్టేట్ బ్యాంక్ కాలనీలో దోమలకు నిలయాలుగా మారడంతో కాలనీ వాసులు నరకయాతన పడుతున్నారు.
ముఖ్యంగా పాఠశాలకు వెళ్లే విద్యార్థులు, వృద్ధులు, మహిళలు నానా ఇబ్బందులు పడుతున్నారు. శ్రీకాకుళం నగరపాలక సంస్థ అధికారులు పట్టించుకోవడం లేదని కాలనీవాసులు వాపోతున్నారు. రహదారులు మురికిమయం కావడంతో రోగాలు బారిన పడే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాలనీవాసులకు నిత్యం దుర్వాసనలు వెదజల్లడంతో నరకయాతన పడుతున్నామని ఆరోపిస్తున్నారు. తక్షణమే మున్సిపల్ అధికారులు స్పందించి ఈ సమస్యను పరిష్కారం చేయాలని కాలనీవాసులు డిమాండ్ చేశారు.
1 ఇయర్ అవుతుంది మేము వచ్చినప్పటి నుంచి రెంటెడే ఉంటున్నాం మేము. కానీ వచ్చినప్పటి నుంచి ఇలాగే ఉంటుంది. ఎప్పుడు వాటర్ కాలువ మాత్రం ఎప్పుడు నిండిపోతూనే ఉంటుంది. ఒక్కొక్కసారి తీస్తారు, తీసినా కానీ మళ్ళీ ఇక్కడ హైట్ చేస్తారు, ఆ తర్వాత మళ్ళీ అది డౌన్ అయిపోతుంది, మొత్తం వాటర్ వచ్చేస్తుంది. దానివల్ల దోమలు 24 గంటలు ఏరులాగా ఇక్కడే ఉంటుంది నీరు. అలాగా
అధికారులు చెప్పారండి ఇంతకుముందు?
చాలాసార్లు ఇన్ఫార్మ్ ఇచ్చినట్టున్నారు, కానీ అంతే. ఆ ఇన్ఫార్మ్ ఇచ్చినందుకు మట్టి వేశారు అంతే.
సచివాలయం చెప్పారండి?
అది బాగా డౌన్గా ఉండేది, ఇంకా డౌన్గా ఉండేది. మట్టిలాగా వేసారు. ఆ మట్టిలాగా వేయడం వల్ల ఆ కాలువ నీరు మొత్తం రోడ్డు మీదకి వచ్చేసింది.
సచివాలయం సిబ్బంది చెప్పారండి?
అంతవరకు ఏం లేదు. ఇలాగా వచ్చిన వాళ్ళకి కాలువ తీయమనేసి అలాగని చెప్పాము.
ఇంతవరకు ఎవరు అధికారులు పట్టించుకోవట్లేదు.
అధికారులు మరి ఎవరు ఇక్కడ ఎవరు మరి పట్టించుకోలేదు. ఎవరి పని అలా అంతే, ఎవరికి ఆక్రమణ తోటకూర వచ్చేస్తున్నారు, ఉండిపోతున్నారు.
ఎవరింట్లో ఆలేగా పట్టించుకోరండి, అసలు పట్టించుకోరు.
మరి
అసలు. చాలా నరకం. అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నాం. చేస్తున్నాను ఇదే బాధ్యత. ఎవరు ఈదుల్లో ఎవరు పట్టించుకోవట్లేదు కనీసం.
అంతే.
అంతేనండి. దోమలు గొప్ప దోమలు. మరి చుట్టుపక్కల వాళ్ళు ఎలాగుంటున్నారో ఏటో మాకు తెలియదు. మేమైతే రాలేకపోతున్నాం ఈ లైన్లో.
మేమైతే ఇదే ఇల్లు, మరీ ఘోరం అన్నమాట.
ఇదే ఇల్లు ఇక్కడే కాబట్టి అసలు రాలేకపోతున్నాం.
దోమలు విపరీతంగా వచ్చేస్తున్నాయి.
చాలా దోమలు అండి, ఎవరు పట్టించుకోవట్లేదు అసలు. సచివాలయంలో ఎవరు పట్టించుకుంటున్నారో లేదో మాకు తెలియదు, మేము చెప్పలేదు. రోడ్డు రోజు ఇలాగే వెళ్తున్నారు. ఆ మంది పట్టించుకోవాలి కదా, వాళ్ళు వెళ్తున్నారు కదా ఈ రూటే. ఆ మాకు వాళ్ళకి తెలీదా?
మున్సిపాలిటీ వాళ్ళు కంప్లైంట్ కానీ ఏమైనా చేశారండి గతంలో కానీ?
మా ఇవ్వలేదండి, మేము ఇవ్వలేదండి, మేము ఇవ్వలేదు.
ఎందుకండి ఇవ్వలేదు?
మాకు తెలియదు కదా ఇక్కడ ఎవరు ఎవరు పెద్దలు ఎవరు మాకేం తెలుసు. ఇవి నేను చూసారు, మీరు అడుగుతున్నారని చెప్పాను సమాధానం.
మేము సొంతకున్న వాళ్ళం కాదు కదా, రెంట్కున్న వాళ్ళము.
స్టార్ట్ చేయాలా? ఇంటింటికి 15,000 20,000 పన్ను తీసుకోవడం కాదు సార్, కానీ వసతి ఏం కల్పించాలో అది ముందు చూడండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒక ఇంటికి తోడించాలంటే డ్రైనేజ్ తోడాలంటే 20-30 వేలు అవుతుంది. అది కూడా వాళ్ళ బిల్డింగ్ వాళ్ళు బాధలు పడేసి కేవలం వాటర్లని కూడా మీరు వసతి కల్పించట్లేదు. అనేసి ఇక్కడ ఇది మామూలు టైంలోనే ఈ రకం పరిస్థితి ఉంది. వర్షాలు పడితే కనీసం 2 బళ్ళు మునిగిపోతే చాలామంది కూడా పిల్లలు కూడా దెబ్బలు తినేసి కూడా చాలా బాధల్లో ఉన్నారు. అప్పుడు కూడా అతను ఆ ఇనుప సామాన్లు అతను మట్టేశాడు, ఒక లోడు మట్టేశాడు. ఏమి సంవత్సరం సంవత్సరానికి ఇంటి పనులు దొబ్బేస్తున్నారు, దీనికి మాత్రం మీరు చూడరా? అది ఎదుటి ఎలా పోయినా పర్లేదు, నెలకి మాత్రం వారంటీలో అందరూ పిలిచేసి నెలకి ఎంత ఏరియా కొలిచేస్తారు, అన్ని కొలిచేస్తారు. పన్నులు మట్టికి 6,000 7,000 15,000 ఏరియాని బట్టి అంత గుంజేస్తారు.
కానీ ఇది అడగడానికి మాత్రం ఎవరికి నోరులు రావు. ఇప్పుడే ఒక వాలంటీర్ వెళ్తే నేను అడిగాను, ఏంటి మా పరిస్థితి అంటే అవసరం ఏంటి అని అంటున్నారు. రోడ్డైనా హైట్ చేయండి, లేదంటే ఈ ఏరియాలో ఉన్న ఇంటి పనులు కలెక్షన్ వసూలు చేసే వదిలేస్తే వీళ్ళందరికీ కలెక్షన్ చేసి ఈ రోడ్డు పని మేము చేసుకుంటాం. దానికైనా సిగ్గు లజ్జ ఉండదు చూడండి మీరు.
పుణ్యపు వీధికి ఆనుకున్నటువంటి బ్యాంకర్స్ కాలనీ రోడ్డు ఇది సంబంధించి ఇటు సైడ్ నుండి ఆ చుట్టుపక్కల వీధుల నుండి ప్రజలు ప్రతి ఒక్క ఇంటి నుండి వచ్చినటువంటి వారు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, అలాగే ఆటో కార్మికులు, రవాణా కార్మికులు అందరూ ఉన్న పాదరక్షకులతో సహా ప్రతి ఒక్కరు రద్దీగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇది వర్షాకాలము కల్పించేలాగా కనిపిస్తుంది. వర్షాకాలం అయితే లోటత్తు ప్రాంతంగా ఇటు సైడ్ ముంపు సమస్యగా నిరంతరం నీరు ఇళ్లల్లోకి పారే పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా వర్షాకాలం కల్పించేలాగా ఈ కాలువ నీరు అనేది ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. దీనికి ప్రధానమైనటువంటి కారణము ఈ రోడ్లు.